హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన టెలిగ్రామ్లో పెట్టిన telangana హిస్టరీకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ని చూద్దాం. సో అందులో భాగంగా మన క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ ఇది, షంషీర్ జంగ్ బహదూర్ అనగా. ఇప్పుడు సాలార్జంగ్ పరిపాలనా సంస్కరణలో భాగంగా ఒక మంత్రిమండలి నియమించడం జరిగింది. సో అందులో మనకి కొంతమంది మంత్రులు వీళ్ళు. సో పోలీస్ మంత్రి అంటే ఎవరు? సో న్యాయశాఖ మంత్రి, ప్రజా పనుల శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి. రెవెన్యూ శాఖ మంత్రిని ముకరం ఉద్దౌలా, రెవెన్యూ శాఖ మంత్రి ముకరం ఉద్దౌలా. అదే ప్రజా పనుల్లో అయితే సాహెబ్ జంగ్ అంటాం, సాహెబ్ జంగ్, సాహెబ్ జంగ్. న్యాయశాఖ బషీరుద్దౌలా, న్యాయశాఖ బషీరుద్దౌలా. పోలీస్ మంత్రి షంషీర్ జంగ్. సో ఇలా విభజించడం జరిగింది. ఈ ఎయిటీన్ సిక్స్టీ ఎయిట్లో మనకు ఈ మంత్రిమండలినే సదరుల్ మిహం, సదర్ ఉల్ మిహం అనే పేరుతో సాలార్జంగ్ సంస్కరణలు చేయడం జరిగింది. మంత్రిమండలిని సదరుల్ మిహం అని అంటాం, ఇది గుర్తుపెట్టుకోవాలి. మీకు ఒక క్వశ్చన్ ఏంటంటే, మొదటి సాలార్జంగ్ అసలు పేరు మీర్ తురబ్ అలీ ఖాన్ కదా, మూడవ సాలార్జంగ్ అసలు పేరు ఏందో మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ చూద్దాం, సాలార్జంగ్ జిల్లా బందీ విధానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టాడు? స్ట్రేట్ క్వశ్చన్ ఇది, డైరెక్ట్గా. జిల్లా బందీ విధానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టాడు? రెవెన్యూ సంస్కరణలో భాగంగా దీన్ని ఎప్పుడు ప్రవేశపెట్టాడు అంటే ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్. ఈ జిల్లా బందీ అంటే ఏంటి మరి? న్యాయపాలన మరియు రెవెన్యూ, రెవెన్యూ మరియు న్యాయపాలన కోసం మొత్తం దివానీ ప్రాంతాన్ని జిల్లాలుగా విభజించడం, అంటే అడ్మినిస్ట్రేషన్ కోసం జిల్లాలుగా విభజించడం. సో దాన్నే జిల్లా బందీ విధానం అన్నాడు. దీన్ని ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో తేవడం జరిగింది. ఇది చూడండి, ఇది ఫస్ట్ నిజాం అలీ ఖాన్, నాజర్ జంగ్, సికిందర్ జా, సలాబత్ జంగ్, ముజఫర్ జంగ్, ఐదుగురు ఉన్నారు ఇక్కడ మనకు. నిజాం అలీ ఖాన్ సెకండ్ అని తెలుసు, కాకపోతే ఫస్ట్ అయిన తర్వాత వచ్చిన మన ముగ్గురిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, నేనైతే ఇలా గుర్తుపెట్టుకున్నా, నా మూస అని గుర్తుపెట్టుకున్నా. నా అంటే నాజర్ జంగ్, మూ అంటే ముజఫర్ జంగ్, వట్టి మూ పెట్టుకోండి, ముజఫర్ జంగ్.
స అంటే సలాబత్ జంగ్. నా మూస అనే పదం గుర్తుపెట్టుకుంటే ఈ ముగ్గురు పేర్లు గుర్తున్నాయి. నా నా మూస నా మూస ఈ పదం గుర్తుపెట్టుకుంటే ముగ్గురు గుర్తుంటారు. నాజర్ జంగ్, ముజఫర్ జంగ్, సలాబత్ జంగ్. వీళ్ళ తర్వాత వచ్చేది ఎవరు? నిజాం అలీ ఖాన్. సో ఫస్ట్ అయిన తర్వాత వచ్చిన ఈ ముగ్గురిని కూడా నిజాములుగా పరిగణించలేదు. సో మళ్ళీ నిజాం అలీ ఖాన్ నుండి మళ్ళీ నిజాంగా అనవచ్చు. ఈ మూడో వ్యక్తి అందరికీ తెలుసు, సికిందర్ జా. మూడు సికిందర్. నాలుగు ఎవరు? నాలుగు నాజర్, నాలుగు నాజరుద్దౌలా. ఇట్లా గుర్తుపెట్టుకోండి, నాజరుద్దౌలా నాలుగు. ఐదు అఫ్జలుద్దౌలా, ఐదు అఫ్జల్, ఇవన్నీ తెలిసే ఉంటాయి మీకు. ఆరు మహబూబ్ అలీ ఖాన్, ఏడు ఉస్మాన్ అలీ ఖాన్. ఉస్మాన్ అలీ ఖాన్ ఎట్లయినా తెలిసిందే, మహబూబ్ అలీ ఖాన్ తెలిసిందే. ఐదు అఫ్జలు, నాలుగు నాజరుద్దౌలా, రెండు నిజాం, మూడు సికిందర్ జా. ఇలా గుర్తుపెట్టుకోవడానికి ఇబ్బంది పడేది ఏం లేదు. కాకపోతే ఇలా ఇచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూడాలి. ఇక్కడ టూ ఫైవ్ ఉంది, ఇక్కడ టూ ఫైవ్ ఉంది, ఇక్కడ వన్ ఉంది. వన్ అంటే నిజాం అలీ ఖాన్. సో వీళ్ళు ముగ్గురు రావాలి మనకు. నమూసా టూ నా, ఐదోది ఏంటి ముజఫర్ జంగ్, నాజర్ జంగ్, ముజఫర్ జంగ్ ఇద్దరు వచ్చారు. తర్వాత నమూసా అంటే సలాబత్ జంగ్ ఉండాలి. సో ఫోర్ ఉంది. తర్వాత నిజాం అలీ ఖాన్, సికిందర్ జా మూడో వ్యక్తి. సో ఇక్కడ మనకు వీళ్ళందరిట్లో చివరి వాడు సికిందర్ జా అని తెలిసినప్పుడు సికిందర్ జా కోసం చూస్తే ఈ మూడిట్లలో మూడు ఉంది. మళ్ళీ డైరెక్ట్ పెట్టాలంటే ఒక్కోసారి మనం అలా ఆలోచిస్తాం కదా, డైరెక్ట్ మనకు తెలిసిందంది చివరిలో ఉందా అని చూసి డైరెక్ట్ పెట్టే ఛాన్స్ ఉంటుంది ఒక్కొక్కప్పుడు. కానీ ఇక్కడ అట్లా పెడదామంటే లేదు ఛాన్స్. మూడిట్లలో త్రీ త్రీ ఉంది. సో అప్పుడు చూడాల్సి వస్తుంది అన్నమాట. ఈ రెండు మిగులుతాయి ఫైనల్గా. ఈ రెండిట్లో కూడా మనం చూడాలి. ఇది చందా రైల్వే పథకం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇది పెద్ద ఏముండదు, సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు దీన్ని. ఇది ఎప్పుడు జరిగిందో ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇయర్ మనకు ఎయిటీన్ ఎయిటీ త్రీ. సో ఈ చందా అనే ప్రాంతం ఎక్కడుందో కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. అంత చదివి చందా ఎక్కడుందో తెలియకపోతే పరేషాన్ ఉంటుంది మరి. చందా అంటే మహారాష్ట్రలో ఉంటుంది. సో మనకు సింగరేణి అలాగే చందాలో, మహారాష్ట్రలోని చందాలో ఎయిటీన్ సెవెంటీ వన్ ప్రాంతంలో బొగ్గు గనులను కనుక్కోవడం జరిగింది. అప్పుడు ఈ చందాలో ఉన్న రైల్వేలో అంటే అక్కడున్న బొగ్గుని రైల్వేలో తరలించాలి. సో అప్పుడు ఏం చేశారు, ఈ సికింద్రాబాద్ నుంచి వాడి వరకు ఉన్న రైలు మార్గాన్ని చందా వరకు పొడిగించాలని చూసిర్రు. సో ఈ పొడిగించాలని చూసినప్పుడే ఈ కంపెనీ అయితే ఒక British company, British railway company, British railway corporation అనేది ఈ ప్రాజెక్ట్ను టేకప్ చేస్తుంది అన్నమాట. సో టేకప్ చేసినప్పుడు ఏమైందంటే మూడు లక్షల పౌండ్లు పెట్టుబడి పెట్టడానికి సిద్ధమవుతుంది. దీనికి ఆరు శాతం గ్యారంటీ వడ్డీతో నిజాం ఇవ్వడానికి ఒప్పుకుంటాడు అన్నమాట. సో ఇది ప్రజలకు తెలిసినప్పుడు అందులో ఉన్న జర యువకులు, ఔత్సాహికులు వీళ్ళందరూ ఏం చేసారంట, ఔత్సాహిక అంటే ఔత్సాహికులు అంటే బాగా యాక్టివ్ ఉండి అన్నిటిలో ముందుండేవాళ్ళు. వాళ్ళు ఏం చేసిర్రు, దీనివల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు, అదే కాకుండా ఆర్థిక వనరుల విధ్వంసం జరుగుతుందని చెప్పి ఆందోళన లేవట్టారు. ఈ ఆందోళన వల్ల ఈ ఆందోళన ఎప్పుడు జరిగింది? Eighteen eighty three. So ఈ ఆందోళన టైంలో మనకు ప్రధాని దివాన్ ఎవరు అంటే మీర్ లాయక్ అలీ ఖాన్. ఇక్కడనే మీకు ఆన్సర్ దొరికిపోయింది. దివాన్ ఏడైతే ఈ ఆందోళన వేడెందుకుంటాడు? మీర్ లాయక్ అలీ ఖాన్ ఉండడు. సో మన ఆన్సర్ ఇదే, లేనివారు. ఎందుకు లేనివారు? ఈ సందర్భంగా ఉన్నాడు, కానీ ఆందోళనకు వ్యతిరేకం, ఆందోళనకు నాయకత్వం వహించలే కదా. సో ఈయనప్పుడు దివాన్గా ఉన్నాడు. సో ఇటువంటి చంద ఈ ఆందోళన అనగదొక్కాలని చూసిన వాళ్ళలో ఉంటాడు తప్పితే ఆందోళనకు సపోర్ట్గా ఉండడు. సో ఔషగి ఓషాంగ్ ఉంటాడు, ముల్లా అబ్దుల్ ఖయ్యం ఉంటాడు, అఘోర్నాథ్ చటోపాధ్యాయ కూడా ఉంటాడు. ప్రసిద్ధిగాంచిన బీరార్ ఒప్పందం జరిగినప్పుడు నిజాం నాసిరుద్దౌలా పద్దెనిమిది వందల యాభై మూడు మే ఇరవై ఒకటి. సో ఇది అప్పుడు జరిగింది. అప్పుడు ఎవరు నిజాం అంటే నాసిరుద్దౌలా. నాసిరుద్దౌలా ఎంత? నాసిరుద్దౌలా అనగానే నాలుగు. హైదరాబాద్ రాజ్యానికి నాలుగవ నిజాం నాసిరుద్దౌలా, ఇది కూడా కరెక్టే. వహాబీ ఉద్యమానికి నాయకత్వం వహించిన నాసిరుద్దౌలా కాదు, ముబారిజుద్దౌలా. సో హైదరాబాద్ సంస్థానంలో సతీ సహగమన నిషేధం నాసిరుద్దౌలా కాలంలో జరిగింది ఎయిటీన్ ఫార్టీ ఎయిట్, ఇది కరెక్టే. నాసిరుద్దౌలా కాలం ఎప్పుడు? ఎయిటీన్ ట్వంటీ నైన్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వరకు ఉన్నాడు. సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైనప్పుడు ఇతనే ఉంటాడు, తర్వాత అఫ్జ అఫ్జలుద్దౌలా వస్తాడు. సో ఇక్కడ మనకి బీరార్ ఒప్పందం జరిగినప్పుడు ఇందులో ఉన్న ప్రాంతాలు ఏంటేంటి, ఇవి ఇంపార్టెంట్ చాలా. బీరార్, రాయచూర్, ఉస్మానాబాద్. బీరార్, రాయచూర్, ఉస్మానాబాద్, దీన్నే మనం దారాశివ్ దారాశివ్ అంటాం. సో ఈ మూడు ప్రాంతాలు కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ బీరార్ ఒప్పందం జరిగినప్పుడు ప్రధాని సాలార్జంగ్ అనుకోవద్దు, ఎందుకంటే అప్పుడున్న ప్రధాని సిరాజ్ ఉల్ ముల్క్, సిరాజ్ ఉల్ ముల్క్ మరియు అప్పుడున్న డల్హౌసీ, సిరాజ్ ఉల్ ముల్క్ మరియు డల్హౌసీ ఇద్దరు వైస్రాయ్, వైస్రాయ్ డల్హౌసీ, సిరాజ్ ఉల్ ముల్క్ ఇద్దరు సంతకాలు చేయడం జరిగింది దానిపైన. ఓకే, ఇంకా ఇదంతా కూడా మనం ఓన్లీ కొన్ని క్వశ్చన్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఫర్దర్గా ఇంకా డిస్కస్ చేద్దాము, ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి.